నమస్తే, మీరు చూస్తున్న జే సిక్స్ టీవీ, నేను జాన రమేష్. ఆ, తొలి మలి విడతలు జిల్లా వ్యాప్తంగా పూర్తయిన నేపథ్యంలో ఆ, మూడో విడత కోసం రణరంగం కొనసాగుతుంది. ప్రస్తుతము గ్రామాల్లో ఒక అలాంటి నిశ్శబ్ద వాతావరణం నెలకొంది. అభ్యర్థులందరూ కూడా విజయావకాశాల వైపు తమ ప్రయత్నాల్ని కొనసాగిస్తున్న నేపథ్యంలో ప్రస్తుతం మనం భీమ్గల్ మండల పరిధిలోని బడా భీమ్గల్లో ఆ, సర్పంచ్ బరిలో అభ్యర్థి ఉన్నటువంటి ఆ, అభ్యర్థి లత భర్త మోహన్ గారితో ఉన్నాం. గతంలో తాను ప్రజాప్రతినిధి ఇక్కడ నుంచి. చెప్పండి, అసలు ఆ మోహన్ భాయ్, ఇక్కడ విజయ అవకాశాలు ఎలా ఉన్నాయి, ప్రజల నుంచి మీకు ఎట్లాంటి స్పందన వస్తుంది చెప్పండి.
ముఖ్యంగా జే సిక్స్ యజమాన్యానికి నమస్కారం. అలాగే బడా భీమ్గల్ గ్రామ ప్రజలందరికీ నమస్కారం. ముఖ్యంగా నేను సర్పంచ్గా పోటీ చేయడం ప్రధాన కారణం ప్రధాన కారణం కాంగ్రెస్ పార్టీ అధికారం ఉంది కాబట్టి గ్రామంలో ప్రధాన సమస్యలు డ్రైనేజ్ సమస్య బాగా వెంటాడుతుంది. అట్టి సమస్యలు తీర్చడానికే నేను ముందుకు వస్తున్నాను సర్పంచ్గా. కాబట్టి గ్రామ ప్రజలందరూ నేను ఒక ఆశయంతో ఒక ఆశయంతో వస్తున్నాను. గ్రామ ప్రజలు సేవ చేయడానికే అధికారం కాంగ్రెస్ పార్టీ ఉంది కాబట్టి ఒక ఆశయంతో మన గ్రామం డెవలప్ చేసుకోవడానికి పార్టీ నాయకులు, సీనియర్ నాయకులు మహేష్ కుమార్ కానీ, సునీల్ అన్న కానీ, అనిల్ అన్న కానీ అందరూ అందుబాటులో ఉన్నారు కాబట్టి వారందరి ప్రోద్బలంతో గ్రామాన్ని అభివృద్ధి చేయడానికే నేను ముందుకు వస్తున్నాను. నేను ఇరవై నాలుగు గంటలు ప్రజల్లో అందుబాటులో ఉన్నా. నేను ఇంతకు ముందు ఐదు సంవత్సరాలు ఉప సర్పంచ్ చేసిన అనుభవం ఉంది. జీపీలో సీసీ రోడ్లు కానీ డ్రైన్లు కానీ ఎన్నో కట్టించినాను కాబట్టి నాకు అనుభవంతో వస్తున్నా. మీరు ఎల్లవేళ్ళ మీ బడాభీంగల్ గ్రామాన్ని అత్యంత సుందరంగా తీర్చిదిద్దుతా. నా యొక్క విజ్ఞప్తిని మన్నించి మీరందరూ బడా భీంగల్ గ్రామ ప్రజలందరూ కత్తెర గుర్తుకు ఓటేసి నన్ను భారీ మెజార్టీతో గెలిపిస్తారని ఆశిస్తున్నాను.
అంటే ఫైనల్గా చెప్పండి, మీరు ప్రచారంలో ఇప్పటిదాకా ప్రజల మధ్యకి వెళ్తున్నారు, ప్రజలు ఆ, మీ ఎట్లా రిసీవ్ చేసుకుంటున్నారు, ప్రజల నుంచి మీకు ఎట్లాంటి స్పందన వస్తుంది, మీ విజయ అవకాశాల మీద ఎటువంటి ధీమాతో మీరున్నారు?
ప్రజలకు ఎందుకు ధీమా వ్యక్తం చేస్తున్నా అంటే నేను గత ఇరవై సంవత్సరాలుగా రాజకీయ అనుభవం ఉంది. ప్రతి గ్రామంలో ఎన్నో కార్యక్రమాలు కానీ, సీసీ రోడ్లు కానీ, డ్రైన్లు కానీ ఎన్నో కార్యక్రమాలు చేసిన అన్నిట్లో నైటు ఏదైనా వాళ్ళ వ్యక్తులకు పని పడ్డా కానీ అర్ధరాత్రి గ్రామంలో నాకు ఏ పని ఉన్నా అర్ధరాత్రి ఉరికేస్తా మనుషులకు ఏ పని పడ్డా కానీ నేను నిత్యం ఇళ్ళ వేళల బడా భీంగల్లో ఒక ఇరవై సంవత్సరాల నుంచి ప్రజలకు అందుబాటులో ఉన్న మన కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక రేషన్లు కానీ, రేషన్ కార్డులు కానీ, ఇందిరమ్మ ఇల్లు కానీ ఎవరికైనా అవసరం ఉంటే వారికి రూపాయి లేకుండా బాజాప్తా కట్టిపించిన కాబట్టి నేను అడిగేందుకు హక్కున్నది ప్రజల్ని నేను అడుగుతున్నా. అందుకోసమే ప్రజలు మాకు బ్రహ్మరథం పడుతున్నారు. మా గ్రామంలో ముప్పై మూడు ఇందిరమ్మ ఇండ్లు వస్తే వారు ఒక నాలుగైదు ఐదారు ఇండ్లు తక్కువ ధరకే కట్టిపించేసి వాళ్ళ గరీబులకు హెల్ప్ చేయాలని ఉద్దేశంతో ఇందిరమ్మ ఇల్లు సుఖ ఇంకెవరికైనా లేకపోతే వారి ఆధార్ కార్డు జిరాక్స్ తీసుకొని ఇందిరమ్మ ఇల్లు ఎన్ని ఉన్నా కానీ మంజూరు ఇప్పించేందుకు కాంగ్రెస్ పార్టీ అధికారం ఉంది కాబట్టి వారి మంజూరుకు నేను కృషి చేస్తానని ఆ ధీమా ఉంది కాబట్టి నేను ప్రజలలో పోరాడుతున్నాను.
అంటే మీరు ఒక మాట ఫైనల్గా చెప్పండి, ఇప్పుడు ఏదైతే మీ గ్రామంలో పింఛన్ల కొరత ఉంది, కొంతమంది ఇండ్లు లేక బాధపడుతున్నారు, ఇంకా లిస్టు రాని వాళ్ళు ఉన్నారు, ఓ ఇంకా మహిళలు కూడా కొంతమంది మోహన్ను ఎందుకు సర్పంచ్గా గెలిపించాలని అడిగితే మీరు వాళ్ళకి ఇచ్చే సమాధానం ఏంటి అసలు?
నేను కాంగ్రెస్ పార్టీ అధికారం ఉంది కాబట్టి నాకు పూర్తి విశ్వాసం ఉన్నది. ఈ రెండు సంవత్సరాల నుంచి సర్పంచులు లేక నిధులకు ఇట్లా అన్నీ అయిపోయినాయి. సర్పంచులు సర్పంచులు అయిపోయినాక వెంటనే నిధులు వస్తాయి కాబట్టి పింఛన్లు కానీ ఒకటి మొన్ననే అధికారంలో వచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఒక్కొక్కటి సన్న బియ్యము, రైతు బీమా, రైతు భరోసా, బస్ ఫ్రీ, కరెంట్ బిల్ ఇవన్నీ ఒక్కొక్కటి పెట్టుకుంటా పోతుంది కాబట్టి మాకు పూర్తి విశ్వాసం ఉంది కాంగ్రెస్ పార్టీ మీద. ఒక్కొక్క స్కీమ్ అమలు చేస్తుంది. ముఖ్యంగా ఇప్పుడు పింఛన్ స్కీమ్ ఉంది. ఈ ఎన్నికలు అయిన వెంటనే ప్రతి ఒక్క మహిళకు రెండు వేల ఐదు వందలు ఇప్పించే విధంగా కృషి చేస్తాం, మాకు నమ్మకం ఉంది.
ఫైనల్గా మీ బడా భీంగల్ హోటల్లో మీరు ఏం కోరుతారు రేపటి ఎలక్షన్ విషయం చెప్పండి ఒకసారి.
బడా భీంగల్ ఓటర్ అనేది ముఖ్యంగా లోకల్గా ఉన్నాను కాబట్టి నన్ను దయచేసి ఓటు వేస్తారని పెద్ద మెజార్టీతో గెలిపిస్తారని నేను ఆశిస్తున్నా. ఇరవై నాలుగు గంటలు ప్రజలకు అందుబాటులో ఉంటున్నా కాబట్టి ఆశిస్తున్నాను.
ఓకే, మొత్తానికైతే ఇక్కడ స్థానికంగా ఆ, బడా భీంగల్ సర్పంచ్ అభ్యర్థిగా బరిలో లత భర్త మోహన్ విజయ అవకాశాలు తనకే ఉన్నాయని తప్పకుండా గ్రామస్తులు తనను ఆశీర్వదించి ఆదరిస్తారు, ఓటు వేస్తారని ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నాడు. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. జిల్లాకు సంబంధించిన ఎన్నికల తాజా సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీకు అందిస్తున్నాను. చూస్తున్నాండి వార్తా కాదు, నిజం కాదు, మీ J six TV news.